గత నెల రోజులుగా ఉత్కంఠతో ఎదురుచూస్తున్న పుష్ప టూ రిలీజ్ డేటు ఇంకో మూడు రోజులు మాత్రమే. ఇటీవలే హిందీలో డబ్బింగ్ పూర్తి చేసుకుంటున్న పుష్ప టూ మరో మూడు రోజుల్లో బాక్సాఫీస్ను బద్దలు కొట్టబోతుంది. ఇప్పటి వరకు ఏ చిత్రానికి కూడా టికెట్ ధర ఐదు వందలకు మించినట్టు మనం ఎప్పుడూ చూడలేం. కానీ పుష్ప టూ టికెట్ ధర మాత్రం మూడు వేలు. ముంబై మహానగరంలోని జియో వరల్డ్ డ్రైవ్లో ఉన్న పీవీఆర్ మైసన్ థియేటర్లో పుష్ప టికెట్ ధర ఏకంగా మూడు వేలకు అమ్ముడుపోతుంది. ఎందుకంటే ఇందులో విఐపి తరహా సౌకర్యాలున్నాయట. ఇలా ఎన్నో అద్భుత వరల్డ్ రికార్డ్స్ సాధిస్తున్న ఈ చిత్ర ప్రముఖ రచయిత చంద్రబోస్ గారి కలం నుండి జాలువారిన మరో మెలోడీ సాంగ్ను చిత్ర బృందం ఇటీవలే విడుదల చేసింది.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటి
ప్రపంచవ్యాప్తంగా సుమారు పదకొండు వేల థియేటర్లలో విడుదల కాబోతున్న ఈ చిత్రం ఇంకెన్ని ప్రపంచ రికార్డులు సాధిస్తుందో అని అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్, ఇటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులు ఆసక్తితో ఎదురుచూస్తున్నారు. డిసెంబర్ ఐదున రాబోతున్న ఈ చిత్రం యొక్క టికెట్లు ఆల్రెడీ ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగింది.
కోసారి పడుకుంటే ఓసారి, మెల్కుంటే ఓసారి, ఏమి తోచక కూసుంటే ఓసారి.
ప్రపంచ సినీ రంగాన్ని ఏలబోతున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీస్ వారు నిర్మించారు.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
క్రియేటివ్ డైరెక్టర్ సుకుమారి గారి దర్శకత్వంలో రాబోతున్న మరో అద్భుత ఘట్టం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని అల్లు అర్జున్ ఫ్యాన్స్కు రెండు నెలల వరకు పండగే పండగ. డిసెంబర్ ఐదున థియేటర్లో కలుద్దాం. సినిమాను థియేటర్లో మాత్రమే చూద్దాం. పైరసీని అరికడదాం. తెలుగు సినీ పరిశ్రమను కాపాడుకుందాం.